హలో పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ? Channel five A M వాళ్ళు కన్ కండక్ట్ చేస్తున్న చైత్రమాస ఉత్సవాల సందర్భంగా మనము ఈరోజు మీలాంటి ఒక పన్నెండేళ్ల వయసు పిల్లోడు వరుణ్ ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాడో తెలుసుకుందామా? మరి ఆలస్యం ఇంకెందుకు, కథలోకి వెళ్ళిపోదాం రండి. వరుణ్ ఒక పన్నెండేళ్ల పిల్లోడు. తను అమెరికాలో ఉంటాడు వాళ్ళ అమ్మా నాన్నతో కలిసి. వాళ్ళ అమ్మ చెల్లెలి పెళ్లి కోసము వాళ్ళందరూ ఇండియాకి రావడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. అదే చైత్రమాస స్టార్టింగ్ అంటే మార్చ్ మార్చ్ టైంలో వాళ్ళకి వరుణ్ వాళ్ళకి అక్కడ స్ప్రింగ్ బ్రేక్ హాలిడేస్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు మొత్తం ఫ్యామిలీతో కలిసి వరుణ్ వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లెలి పెళ్లి కోసం ఇండియాకి వస్తున్నారు. వాళ్ళు ఉండేది ఇండియాలో గోదావరి ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లా రాజమండ్రి పక్కన ఒక చిన్న పల్లెటూరు. సో వరుణ్ పుట్టినప్పటి నుంచి పల్లెటూరులో ఎక్కువ రోజులు ఎప్పుడూ చూడలేదు, ఎక్కువ రోజులు ఉండలేదు కాబట్టి ఇదే అవకాశంగా ఉగాది వరుణ్ వాళ్ళ అమ్మమ్మ తాతయ్యలతో కలిసి రాజమండ్రి దగ్గర ఉండే వాళ్ళ పల్లెటూరులో చేసుకుందాము అని వాళ్ళ అమ్మా నాన్న కూడా ప్లాన్ చేశారు. ఇటు అమ్మ అమ్మమ్మ తాతయ్యల దగ్గర కొన్ని రోజులు ఉన్నట్టు ఉంటుంది, అటు వాళ్ళ నానమ్మ తాతయ్యల దగ్గర కూడా అంటే వరుణ్ వాళ్ళ నాన్నగారి అమ్మ నాన్న దగ్గర కూడా కొన్ని రోజులు ఉంటు ఉన్నట్టు ఉంటుంది. వాళ్ళు వైజాగ్ పక్కన ఉంటారు అని చెప్పి వాళ్ళు కరెక్ట్గా టికెట్లన్నీ బుక్ చేసుకుని కరెక్ట్గా వచ్చారు. వాళ్ళు కరెక్ట్గా ఎలా ప్లాన్ చేసుకున్నారంటే ఉగాదికి ముందు రోజు వచ్చారు. ఉగాది తర్వాత పదిహేను రోజుల్లో వాళ్ళ అమ్మ చెల్లి పెళ్లి జరుగుతుంది కాబట్టి పదిహేను రోజులు వరుణ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండటానికి ప్లాన్ చేసుకొని ఉగాదికి ముందు రోజు కరెక్ట్గా అందరూ ఇండియాకి వచ్చారు. రాజమండ్రిలో వాళ్ళ ఊరు ఊరికి వెళ్ళారు. రాజమండ్రి పక్కన వాళ్ళ ఊరికి వెళ్ళారు. ఆ ఊరికి వెళ్ళాక అక్కడ ఫస్ట్ డే అందరూ పట్ కలిసారు. అమ్మమ్మ తాతయ్యలతో ఎంజాయ్ చేశాడు. పిన్ని పిన్నితో, ఇంకో పిన్ని పిల్లలతో అందరితో చాలా బాగా క కబుర్లు ఆడుకున్నాడు. నిద్రపోయి లేచాడు. ఆ రోజు ఉగాది. ఉగాది రోజు తను అనుకున్నాడు ప్రతి ఫెస్టివల్లో లాగాను ఇక్కడ కూడాను పూజలు అవి ఉంటాయి కామోజు అని అనుకున్నాడు. తనకి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ అలానే యుఎస్లో పూజలు చేసినప్పుడు చూడటం అలవాటు కాబట్టి చక్కగా వాళ్ళ అమ్మమ్మ తాతయ్య పూజ చేస్తున్నప్పుడు వెళ్ళి దండం పెట్టుకున్నాడు. అంతా అయింది. వాళ్ళ అమ్మమ్మ పిలిచి ఒక చిన్న వెండి గిన్నెలో ఉగాది పచ్చడి తీసుకొని వచ్చి అందరికీ ఇచ్చారు. తిను నాయనా అని చెప్పి ఇచ్చారు. ఉగాది పచ్చడా, what is this, ఇదేంటి ఇది అంతా రాగా ఉంది, మా మమ్మీ ఇలా ఎప్పుడు చేయదే, మా మమ్మీ స్వీట్ ఇస్తుంది ఉగాదికి అంటూ మొదలెట్టాడు. వాళ్ళ తాతయ్య అమ్మమ్మ ఒకరినొకరు చూసుకున్నారు, అంతే చూసుకొని నవ్వుకున్నారు. సరే కన్నా, వాళ్ళ తాతయ్య అన్నారు, సరే వరుణ్ నువ్వు రా నాతో పాటు, ఈ ఉగాది పచ్చడి నీకు తినద్దులే, నేను నీకు కరెక్ట్ అయిన స్వీట్లు అవి ఇస్తాను, కానీ ముందు నువ్వు నాతో పాటు రా తోటలోకి అన్నారు. వాళ్ళు పల్లెటూరు ఇల్లు కదండి, చాలా చక్కగా చిన్న ఇల్లు ఇల్లు ఇంటి ముందు భాగంలో పూల చెట్లు, బంతి పూలు, చామంతులు, అన్ని రకాల పూల చెట్లు, మందారాలు, పూజకు కావాల్సిన పూలన్నీ ఇంటి ముందు వా వాకిట్లో ఉన్నాయి. వెనకాతల పెద్ద పెద్ద చెట్లు, మామిడి చెట్లు, సీతాఫలాలు, మిగతా దానిమ్మ చెట్లు, అలాంటి పెద్ద పెద్ద చెట్లు, కొబ్బరి చెట్లు అన్నీ ఉన్నాయి. వాడు మామిడి చెట్టు కింద ఒక ఉయ్యాల కూడా కట్టి ఉంది. ఆ ఉయ్యాల చూడంగానే వరుణ్ గబగబా పరిగెత్తి వెళ్ళి, ఇదేంటి స్వింగ్ ఇక్కడ ఉంది, ఎందుకు ఇలా కట్టారు అంటే, అప్పుడు వరుణ్ వాళ్ళ తాతయ్య చెప్పారు, నాన్న ఇది నీ పిన్ని పిల్లలు ఇంకో వాళ్ళిద్దరు ఉన్నారు కదా, ఆ శ్యామును మనోజ్ఞ, వాళ్ళిద్దరూ ఆడుకోవడం కోసం మేము ఈ స్వింగ్ ఇక్కడ కట్టామంటే, ఏంటి ఇంట్లో కూడా స్వింగ్ పెట్టుకుంటారా, ఇది చాలా ఫన్నీగా ఉంది, మాకు అక్కడ ఉండదు, కానీ this is very nice తాతయ్య అనుకుంటూ వచ్చారనమాట. వస్తే కూర్చొని ఊగు అని చెప్పి ఊగుతూ ఉంటే వరుణ్ వాళ్ళ తాతయ్య వాళ్ళ పాలేరు ఒక ప్లేట్లో ఉగాది పచ్చడికి కావాల్సిన సంబరాలన్నీ తీసుకొని వచ్చారు. మీకు తెలుసా ఉగాదికి ఏమేమి సంబరాలు, ఏమేమి వస్తువులు కావాలో ఉగాది పచ్చడి చేయడానికి? చెప్పుకోండి మీరు చూద్దాం. ఫస్ట్ కావాల్సింది బెల్లం, తర్వాత పుల్ల మామిడి పండు, కొత్తగా వచ్చిన పుల్ల మామిడి పండు, కొత్త చింతపండు, పచ్చిమిరపకాయ లేదంటే మిరియాలు, ఉప్పు, వేప పువ్వు. మామిడి చెట్టు కింద ఉన్నారు కదా, బోల్డన్ని చిన్న చిన్న మామిడికాయలు వేలాడుతున్నాయి. ఆ మామిడికాయలు చూస్తున్నాడు, సరదా పడుతున్నాడు, దాన్ని కోసుకోవచ్చా అని అడుగుతున్నాడు, ఉయ్యాలూగుతున్నాడు. ఈ లోపల వాళ్ళ పాలేరు వెంకన్న గారు ఒక ప్లేట్లో ఈ ఉగాది పచ్చడికి కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని వచ్చారు.
తీసుకొని వస్తే వాళ్ళ తాతయ్య వరుణ్ రా ఇటు రా నా దగ్గరికి రా అని చెప్పి పక్కనే ఉండే బెంచ్ మీద కూర్చోబెట్టి, నేను నీతో ఒక గేమ్ ఆడతాను, నీకు గేమ్స్ అంటే ఇష్టం కదా అని అడిగారు. ఆ! తప్పకుండా తాతయ్య, మీరు చెప్తే అంతకంటేనా, నాకు చాలా గేమ్స్ అంటే చాలా ఇష్టం. మా మమ్మీని ఎప్పుడు అడుగుతూ ఉంటాను, మా మమ్మీకి కానీ టైం ఉండదు. అంటే మమ్మీ కాదు నాన్న, అమ్మ అని పిలవాలి. మన తెలుగు వాళ్ళమందరం అమ్మ నాన్నగారు అని పిలుచుకుంటాము, నువ్వెందుకు మమ్మీ డాడీ అని పిలుస్తున్నావు అని అడిగారు. ఓ అవునా, మరి షామును మనోజ్ఞ ఏమని పిలుస్తారు వాళ్ళ మమ్మీ డాడీని అంటే, లేదు నాన్న అమ్మ నాన్న అనేది పిలుస్తారు అని చెప్తే, అవునా, నేను అయితే ఇంక మీట అమ్మ అని పిలవడానికి మొదలెట్టడానికి ట్రై చేస్తాను, కానీ నాకు గుర్తుండకపోతే మీరు గుర్తు చేస్తారా తాతయ్య గారు అని అడిగాడు. తప్పకుండా గుర్తు చేస్తాను వరుణ్, నువ్వు ముందు ఈ మన టేస్ట్ మన గేమ్ ఏంటో చూద్దామా అని అడిగాడు. సరే చెప్పండి తాతయ్య గారు అన్నాడు. అంటే నేను నీకు కళ్ళకు ఒక గుడ్డ కడతాను, ఆ గుడ్డ కట్టాక నేను నీకు ఒక్కొక్క వస్తువు తినిపిస్తాను, అది ఏ వస్తువో నీకు దాని నుంచి ఏ ఎమోషన్ గుర్తొచ్చిందో నువ్వు నాకు చెప్పగలవా అని అడిగాడు. ఇదేదో బాగుంది, ఫన్నీగా ఉంది, కానీ ట్రై చేస్తాను, కానీ ఒకవేళ నేను చెప్పలేకపోతే మీరు నాకు నెగిటివ్ పాయింట్స్ ఇవ్వకూడదు అని చెప్పి చెప్పాడు. అలాగే నాన్న, అదేం ప్రాబ్లం లేదు, ఈ గేమ్లో నెగిటివ్ పాయింట్స్ లేవు, ఎందుకంటే మన ఇద్దరమే కదా ఆడుతున్నాము, ఏదేమైనా నీకు నీకు నచ్చిన స్వీటు నేను తర్వాత ఇస్తాను, ఈ గేమ్ ఎలా జరిగినాను అని చెప్పి చెప్తారు తాతయ్య గారు. సరే నేను రెడీ తాతయ్య గారు అంటాడు వరుణ్. అంటే ఫస్ట్ బెల్లం పె నోట్లో పెడతాడు. వరుణ్ నోరు తెరుకన్నా అని చెప్పి కళ్ళు కట్టేసి ఉంటారు కదా, వరుణ్కి ఏం తింటున్నాడో తెలీదు. నోట్లో పెట్టేటప్పటికి అబ్బా ఎంత తీయగా ఉందో, చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు ఈ తీపి తింటే, ఎంత హ్యాపీనెస్ వస్తుందో కదా తాతయ్య గారు తీపి తింటే అన్నాడు. అవును నాన్న, ఇది బెల్లం, బెల్లం హ్యాపీనెస్ ఇస్తుంది నీకు, స్వీట్ కాబట్టి హ్యాపీనెస్ ఇస్తుంది అని చెప్పాడు. తర్వాత ఇంకొక రెండు నిమిషాలు అయ్యాక మామిడికాయని కట్ చేసి ఒక పుల్ల మామిడికాయని నోట్లో చిన్న ముక్క చేసి నోట్లో పెట్టారు వరుణ్కి. వరుణ్ ఎత్తి, అబ్బా ఏంటిది, it's so sour, it's so sour, ఇది పుల్లగా ఉంది, పు తనకి సరిగ్గా తెలుగు పుల్లగా ఉంది అని కూడా రావడం లేదు. అప్పుడు తాతయ్య గారు చెప్పారు పుల్ల, ఆ అవును, కానీ ఇది తింటూ ఉంటే సర్ప్రైజింగ్గా ఉంది, నాకేంటో ఏం తింటున్నానో తెలీదు, కానీ తిన్నాక it's so sour, it's so it's it's kind of making me feel surprise అని చెప్పి చెప్పాడు. ఓ సర్ప్రైజ్ అనిపించిందా నీకు ఈ పులుపు తింటే, ఓకే ఇది బాగానే ఉంది, నెక్స్ట్ నీకు ఇంకోటి చెప్తాను అని చెప్పి తర్వాత కొంచెం ఇంకొంచెం సేపు అయ్యాక చింతపండు తినిపించారు. చింతపండు తినిపిస్తే ఏమంది, తాతయ్య గారు నాకేంటో తెలియటం లేదు, కాసేపు పులుపుగా ఉంది, కాసేపు తీయగా ఉంది, కాసేపు ఇంకో రకంగా ఉంది, ఇది ఎలాగిస్తుందో నాకు తెలియటం లేదు, కాబట్టి నాకు ఏ ఫీలింగు వస్తుందో చెప్పలేకపోతున్నాను నేను, హ్యాపీనెస్సా సర్ప్రైజా సాడా అని చెప్పి అని చెప్పి చెప్పారు. ఓకే ఇది బాగానే ఉంది, మిక్చర్ ఆఫ్ ఎమోషన్స్ కదా, పర్వాలేదు దాని బాగానే ఉంది, మళ్ళీ చూద్దాము అని చెప్పి నెక్స్ట్ ఏం పెట్టారు తెలుసా మీకు? చెప్పండి చెప్పండి చూద్దాం, ఏం పెట్టుంటారని ఆలోచిస్తున్నారు మీరు? ఇప్పుడు మనకు ఉగాది కావాల్సిన ఇంగ్రీడియంట్స్లోని కావాల్సిన వస్తువుల్లోని మనము మూడు గురించి ఆల్రెడీ మానేసాం. షడ్ రుచులు అంటారు కదా, అంటే ఆరు రుచులు. ఆరిట్లో మూడు మనం ఆల్రెడీ మా తినే వరుణ్ తినిపించేసాం. ఇంకా మిగతా మూడు ఉన్నాయి. ఏంటవి? నెక్స్ట్ వచ్చింది మిరపకాయ, పచ్చిమిరపకాయ. వరుణ్కి తెలియదు పాపం, నోట్లో పెట్టారు వాళ్ళ తాతయ్య. అబ్బా కారమా, కారం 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 అని చెప్పి గెంతటం మొదలెట్టాడు. ఎంత గెంతాడు తెలుసా వాళ్ళు. అప్పుడు వెంకన్న గారు వచ్చి పా గ్లాస్లో పాలు నీళ్ళు ఇస్తే నీళ్ళు తాగి, ఎలా ఉంది నాన్న ఏంటిది అని అడిగాడు. అబ్బా తాతయ్య ఇది చాలా కారంగా ఉంది, కానీ చూసి నాకు కోపం వచ్చేస్తుంది తింటుంటే, కోపం, anger, I'm getting angry angry అని చెప్పి అరవడం మొదలెట్టాడు. కరెక్టే, కారం ఈక్వల్ టు యాంగర్, అర్థమైందా అన్నారు. ఓకే అన్నారు. నెక్స్ట్ ఇంకే రుచి వస్తుంది పిల్లలు చెప్పండి చూద్దాం. ఏంటి? ఉప్పు. ఉప్పు పెట్టారు నోట్లో. ఏంటి రాళ్ళుప్పు ఉంటుంది తెలుసు కదా, ఆ రాళ్ళుప్పు. ఆ రాళ్ళుప్పు నోట్లో పెట్టేటప్పటికి రా ఏంటిది స్మాల్ స్మాల్ స్టోన్స్గా ఉంది, కానీ తింటూ ఉంటే ఏదో ఒక ప్రశాంతత, ఓ some peace, calmness is coming. ఎందుకు అలా వస్తుంది నాకు అంటే అప్పుడు వాళ్ళ తాతయ్య గారు చెప్పారు, this is salt. ఏంటంటే మనలో ఒక కామ్నెస్ ఉంటుంది, అన్నీ క్లియర్గా థింక్ చేయడానికి, ఒక మనకు కావాల్సింది బ్యాలెన్స్ చేసుకోవడానికి యూజ్ చేసే ఇంగ్రీడియంట్ సాల్ట్ అని చెప్పారు. సో పిల్లలు ఐదు రుచులు అయిపోయాయి. ఇంకా ఏ రుచి ఉంది నెక్స్ట్ చెప్పండి చూద్దాం. చెప్ ఆ నాకు తెలుసు మీరు చెప్పేస్తున్నారు ఇప్పుడు ఇది, ఎందుకంటే ఎవరికి నచ్చదు కదా, నాకు నచ్చదు. అదే మరి వేప పువ్వు. వేప పువ్వు ఒక స్పూన్తో తీసి నోట్లో పెట్టారు. చేదు చేదు యాక్ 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 అని మళ్ళీ మన జంప్ చేయడం స్ట్రగుల్ చేశారు స్టార్ట్ చేశాడు వరుణ్. కంగారు పడకు వరుణ్, ఇది చేదే ఏమీ కాదు, this is only bitter అని చెప్పి మళ్ళీ గ్లాస్లో నీళ్ళు ఇచ్చారు. అంతే, వరుణ్ నీళ్ళు తాగాడు. తర్వాత అయిపోయిందా తాతయ్య ఎక్స్పెరిమెంట్, ఇంకా ఎన్ని తినాలి అన్నాడు. ఈ లోపల వెంకన్న గారు వచ్చి రా వరుణ్కి కట్టిన కళ్ళకి కట్టిన క్లాత్ ఇప్పేశారు, గుడ్డ ఇప్పేసి, ఇప్పుడు చూడు వరుణ్ ఏమేమి తిన్నావో అని ప్లేట్లో ఉండేవన్నీ చూపెట్టారు. ఏం తిన్నాడు? మామిడికాయ. చెప్పండి తర్వాత నెక్స్ట్ ఏం తిన్నాడు? బెల్లం, చింతపండు, మిరపకాయ, ఉప్పు, వేప పువ్వు. ఇవన్నీ కలిస్తేనే ఉగాది పచ్చడి కన్నా దీంట్లో మనం నీళ్లు పోసి కలుపుతాము, అప్పుడు పచ్చడిగా అవుద్ది, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అని చెప్పి చెప్పారు. ఓహో, ఎందుకు మనం ఈ ఉగాది పచ్చడి తినాలి తాతయ్య గారు అని అడిగాడు వరుణ్. అంటే ఏంటంటే జీవితంలో నువ్వు ఇప్పుడు ప్రతి వస్తువుకి ఒక ఎమోషన్ చెప్పావు కదా! మన జీవితంలో కూడా అలాగనే బోలెడు ఎమోషన్స్ వస్తాయి. ప్రతి ఒక్క స్టేజ్‌లోని ఒక ఒక కొత్త ఎమోషన్ వస్తుంది. హ్యాపీనెస్ రావచ్చు, సర్ప్రైజ్ రావచ్చు, ఎక్సైట్‌మెంట్ రావచ్చు, లేదు కామ్‌నెస్ రావచ్చు, కోపం రావచ్చు, ఫ్రస్ట్రేషన్ రావచ్చు. ఎన్నో రకాల ఎమోషన్స్ ఉంటాయి. సో, మనము మన శాస్త్ర ప్రకారం మన పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే జీవితంలో ప్రతి ఒక్క ఎమోషన్‌ను ను ఒక ఫుడ్ రూపంలో మనం కన్జ్యూమ్ చేస్తున్నాము. ఎందుకంటే ఉగాది అన్నది కొత్త సంవత్సరం కాబట్టి, కొత్త సంవత్సరం రోజు మనము ఇలాగా అన్ని రకాల అనుభవాల్ని మనము ఈ వచ్చే సంవత్సరం మనము ఆహ్, పొందటానికి మనల్ని మనం మెంటల్‌గా ప్రిపేర్ చేసుకోవటం కోసమే ఉగాది పచ్చడి తింటాము అని చెప్పి చెప్పారు. ఓహో! అవునా? అయితే మనం ఈ యొక్క ప్రతి ఒక్క ఎమోషన్‌ని మనం ఎంజాయ్ చేయాలా? అయితే మనం భయపడకూడదా జీవితాన్ని గురించి అని అడిగారు వరుణ్. అవును హ్మ్. కన్నా మన పెద్దలు మనకి ఎందుకు ఇలాగా ఉ- ఉగాది రోజు ఉగాది పచ్చడి తినాలి అని చెప్పారో ఇన్- ఆహ్, ఆహ్, కారణం ఏంటంటే జీవితం అన్నది షడ్రుచుల సమ్మేళనం. ప్రతి ప్రతి మనిషి జీవితంలోని ఎలాగ మనం హ్యాపీగా ఉన్నప్పుడు చాలా హైలో పైకెళ్ళి జా జాయ్ జంప్ చేస్తామో, అలాగ సాడ్ అయిపోయినప్పుడు డిప్రెస్ అయిపోయి కింద పడిపోతాం. అలా పడకుండా బ్యాలెన్స్డ్‌గా సాల్ట్ తిన్నప్పుడు మనకు ఎలా కామ్‌నెస్ ఉందో అలా బ్యాలెన్స్డ్‌గా మనం మన లైఫ్‌ని లీడ్ చేయాలి అని చెప్పడం కోసం మనకి ఉగాది పచ్చడి పెట్టారు. అలాగనే ఇంకోటి ఏంటంటే మన చుట్టూ ఉండే ప్రకృతే మనకి ఆహ్, ఆహ్, మనకు కావాల్సిన మెడిసిన్స్ ఇస్తుంది. మనకు కావాల్సిన సప్- మనం బతకడానికి కావాల్సిన సపోర్ట్ ఇస్తది. అంటే ఆక్సిజన్ ఇస్తది, ఫ్రూట్స్ ఇస్తది, వెజిటబుల్స్ ఇస్తుంది, ఫ్లవర్స్ ఇస్తుంది, అన్నీ ఇస్తుంది. కాబట్టి మనము ప్రకృతిలో ఒక భాగము. మనం ఆ ప్రకృతిని మనం ఎలా టేక్ కేర్ చేస్తే అలా ప్రకృతి మనల్ని టేక్ కేర్ చేస్తుంది. అంతేగాని చెట్లను కొట్టేసి మ- మనకి పెట్స్ అక్కర్లేదని చెప్పి పెట్స్‌ని తోమే- తో- తోలేస్తే బయటకి ఏమవుద్ది? ఎండలు మండిపోతాయి, వాటర్ ఉండదు, ఏమీ ఉండదు. మనం చాలా ఇబ్బంది పడాలి అని చెప్పి చెప్పారు. ఓహ్! ఇదేదో స్టోరీ బావుంది అంటే, స్టోరీ కాదు నాన్న, this is life fact. జీవిత సత్యాలు. మన సాంప్రదాయంలో తెలుగు ఎస్పెషల్లీ మన ఆంధ్ర వాళ్ళలో చిన్నప్పటి మన పెద్దలు చెప్పిన ప్రతి ఒ- ఒక సాంప్రదాయానికి ఒక సైన్స్ మీనింగ్ ఉంది. ఒక సైంటిఫిక్ లాజిక్ ఉంది. ఆ లాజిక్‌ని తెలియకుండా ఇలా చేయాలి, ఇలా చేయాలి అని మూఢనమ్మకాలతో లాగా మనం జీవించడం బదులు, మనం చదువుకుంటున్నాము, సైన్స్ చదువుతున్నాము కాబట్టి ఆ సైన్స్ ఏం చెప్తుంది? ఆ సైంటిఫిక్ లాజిక్ ఏంటి అని మనం అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే మనకి ప్రతి ఒక్క ఆచారము ఎంత ముఖ్యమైనది, ఎంత హ్మ్, ముందు చూపుతో మన పెద్దవాళ్ళు మనకి ఈ ఆచారం పెట్టారు అని తెలుస్తుంది. పద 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 గుళ్ళో పంతులు గారు పంచాంగ శ్రవణం వేరే స్టార్ట్ చేసి ఉంటారు కదా! మనం ఎళ్లి పంచాంగ శ్రవణం వినాలి కదా! అంటారు. పంచాంగ శ్రవణమా? ఏంటి తాతయ్య గారు అది అని అడుగుతాడు వరుణ్. అంటే మనకి నువ్వెప్పుడైనా నువ్వు ఆస్ట్రాలజీ చూసావా? ఎప్పుడైనా టారెట్ కార్డ్ రీడర్ దగ్గరికెళ్ళావా యూఎస్‌లో అంటే, వెళ్ళాను తాతయ్య గారు. ఫ్యాస్‌లో అంతా టారెట్ కార్డ్ రీడర్స్ ఉంటారు కదా! వాళ్ళ దగ్గరికెళ్ళి నేను టారెట్ కార్డ్ రీడ్ ఆహ్, పుల్ చేసేదా వాడిని. వాళ్ళు నాకు ఫ్యూచర్ చెప్పేవాళ్ళు. అంటే అలాంటి ఫ్యూచరే పంచాంగ శ్రవణం. పద నీకు ఆ పంచాంగ శ్రవణం గురించి చెప్తాను దారిలో వెళ్ళే దారిలో అని చెప్ చెప్తే అప్పుడు వరుణ్ ఉగాది పచ్చడి తిని వాళ్ళ తాతయ్యతో పాటు ఆహ్, స్కూటర్ మీద గుడికెళ్తూ ఉన్నాడు. ఆ గు దారిలో అప్పుడు వాళ్ళ తాతయ్య గారు చెప్పారు. పంచాంగ శ్రవణం అంటే ఏంటి కాదు. అది మన ఫ్యూచర్. ఈ వచ్చే ఇయర్ ఎలా ఉండగలుగుతుంది? ప్రతి ఒక్క సన్ సైన్ వాళ్ళకి అంటే మనకి ర మన తెలుగులో రాసులు అంటాం. ప్ర మ మనము ప అందరు పుట్టిన మనుషులందరినీ పన్నెండు రాసుల్లో విభజించొచ్చు. ఎలాగ మనం పన్నెండు స్టార్స్‌లో ఆహ్, పన్నెండు జోడియాక్ సైన్స్‌లో విభజిస్తామో, అలా పన్నెండు రాసులు మన తెలుగు లెక్క ప్రకారం విభజిస్తాం. ఎందుకంటే మనము ఆహ్, చాంద్రమాన క్యాలెండర్ అంటే లూనార్ క్యాలెండర్‌ని ఫాలో అవుతాం కాబట్టి. ఆ లూనార్ క్యాలెండర్ ప్రకారం పన్నెండు రాసుల వాళ్ళకి ఎలా ఉంటుంది? వర్షాలు ఎలా పడతాయి? ఏ ఎ ఎండలు ఎక్కువ ఉంటాయా? వరదలొస్తాయా? ఇలాంటివన్నీ చెప్తారు. అది మనం ఎందుకు కంపల్సరీగా ఉగాది రోజు వినాలి అంటే, కొత్త సంవత్సరం మనం ఇవి విన్నప్పుడు మనం నెక్స్ట్ ఈ వన్ ఇయర్ ఎలా ఉండాలి? ఎండలు ఎక్కువ వస్తూ ఉంటే మనం ఎక్కువ చెట్లు నాటాలి, నీళ్లు నిలువ చేసుకోవాలి, వ- నీళ్ళ బాధ లేకుండా ఇలాంటివన్నీ మనం విన్నప్పుడు మనం ముందే ప్లాన్ చేసుకొని మన ఓ ఈ వన్ ఇయర్‌ని ఏ హ- హ్మ్, కష్టాలు లేకుండా హ్యాపీగా గ- గడపడం కోసం పెద్దవాళ్ళు పెట్టిందే ఈ పంచాంగ శ్రవణం అన్న కార్యక్రమము. ఇది గుళ్ళోనే ఎందుకు చేస్తారంటే ఊర్లో ఉండే అందరూ వచ్చి హ్మ్, కూర్చుని వినటానికి సులువుగా ఉంటుందని. ఆ తర్వాత అందరూ ఒకరితో ఒకరు కలుసుకొని నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకుంటారు. అంతేగాని ఒకరోజు సడెన్‌గా క్యాలెండర్‌లో డేట్ మారిపోయింది కదా! నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకొని హ్మ్, పార్టీలకెళ్ళి హ్మ్, మీ ఎంజాయ్ చేసేసి వచ్చేయటం కాదు. మనము ఒక సంఘంలో ఉంటున్నాము. ఆ సంఘంలో ప్రతి ఒక్కళ్ళతో మనము స్నేహభావంగా ఆహ్, హ్యాపీగా ఉన్నప్పుడే మనము అందరము హ్యాపీగా ఉండగలము. సో, మనము అందుకని ఈ ఉగాది రోజు ఇలాంటి సాంప్రదాయాలు ప్రవేశపెట్టారు మన తెలుగు వాళ్ళు అని చెప్పి చెప్పారు. సో, త- వరుణ్ కూడా పంచాంగ శ్రవణం వింటూ తనకి తెలియని కొత్త విషయాల్ని నేర్చుకుంటూ తెలుగు స్పష్టంగా మారడానికి ట్రై చేశాడు. సో, అది పిల్లలు ఈ రోజుది ఉగాది కదా! మరి మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఎలా ఉగాది సెలబ్రేట్ చేసుకున్నారో నాకు మాకు చెప్తారా? అలాగనే మీరు కూడా మ- మన తెలుగు తన తెలుగు ఆహ్, సాంప్రదాయాల్ని, ఫంక్షన్ని తప్పకుండా పాటిస్తారని ఆశిస్తూ అన్- ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మీ Suhasini from Mommy Show Musings.